ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధి చెందిన కొత్తకొండ శ్రీ వీరభద్రుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 10వ తేదీన స్వామివారి కళ్యాణంతో ప్రారంభమైన వేడుకలు 18 వరకు కొనసాగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి నిత్య పూజ, అర్చనలు, అభిషేకాలు తదితర పూజా కార్యక్రమాలు కొనసాగనున్నాయి. ఏటా సంక్రాంతికి ముందు నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలకు 6 నుంచి 8 లక్షల మంది భక్తులు హాజరు కానున్నట్లు అధికారులు తెలిపారు.
హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 10న ప్రారంభమైన వేడుకలు 18న జరిగే అగ్నిగుండాల కార్యక్రమంతో ముగియనుంది. ఏటా సంక్రాంతి ముందు నిర్వహించే ఈ జాతరకు సిద్దిపేట, karimnagar, వరంగల్, నల్గొండ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. స్వామివారికి కొరమీసాలు, కొడెమొక్కులు సమర్పించడం ఇక్కడి ఆనవాయితీ. జాతర సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కాకతీయుల కాలం నాటి ఈ దేవాలయం రాళ్ల మధ్య నిర్మించబడింది. ఇలాంటి శిలామయమైన ప్రదేశంలో కూడా 5 కొలనులు నిత్యం నీటితో నిండి ఉండడం ఇక్కడి విశేషం. ఏటా జనవరి నెలలో సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి మారిన సంక్రాంతి ముందు రోజున ఇక్కడ జాతర ప్రారంభమవుతుంది. సంక్రాంతి రోజున భక్తులు ఎడ్ల బండ్లలో వచ్చి ఇక్కడ మొక్కుల్ని సమర్పించుకుంటారు. ప్రతి ఏడాది పుష్యబహుళ పంచమి రోజున కన్నుల పండుగగా స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ఏటా జనవరి 10న శ్రీ వీరభద్రస్వామి కళ్యాణం జరగ్గా 11న గవ్యాతం, నిత్యోపాసన, నిత్యహోమం, నవగ్రహ హోమాలు, 12న బలిహరణ, సూర్యయంత్ర ప్రతిష్టాపన, అరుణ పారాయణం, 13న ఏకాదశి రుద్రహోమం, 14న భోగి పండుగ రోజున చండీ హోమం, వేదపారాయణం, 15న బండ్ల ప్రదర్శన, శతరుద్రాభిషేకం, ఉత్తరాయణ పుణ్యకాల పూజ, 16న నాగవెల్లి వసంతోత్సవం, 17న గణపతి పూజ, స్వామివారి త్రిశూల స్నానం, 18న అగ్నిగుండాలు, అనంతరం స్వామివారి శోభాయాత్ర జాతరలో ముఖ్య ఘట్టాలుగా ఉంటాయి. జాతర సందర్భంగా భక్తులు ఇక్కడి ఆలయంలో గండదీపం వెలిగిస్తారు. వీరభద్రునికి వెండి బంగారంతో చేసిన కోరమీసాలు సమర్పిస్తే కోర్కెలు తీరుతాయని వీరి నమ్మకం. ప్రతి శ్రావణమాసంలో వందలాది మంది భక్తులు 27 రోజులు స్వామివారి మాల ధరించడం విశేషం.